మరియు స్టేట్ అడ్వైజర్ భవనాల మోహన్ గారు, అరే అలాగే సభాధ్యక్షుడు మాక్లూర్ మండలం ట్రస్మా ప్రెసిడెంట్ గంగాధర్ గౌడ్ గారు, ఈ యొక్క అథ్లెటిక్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో గేమ్స్కి ఆటలకు తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్న ఒక అప అపరాధ పోగొట్టడానికి, అలాగే పిల్లల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడానికి మొట్టమొదటిసారి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి ప్రైవేట్ స్కూల్లో ట్రస్మా ఆధ్వర్యంలో ఈ మన నిజామాబాద్ జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. అలాగే గతంలో నందిపేట మండలంలో మొట్టమొదటిసారి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి నందిపేట నందిపేటలో నిర్వహించడం జరిగింది. అలాగే తర్వాత నిజామాబాద్ అర్బన్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మాక్లూర్ ఆలేరు సంయుక్తంగా నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలు చాలామంది ఆటలకు దూరం అవుతున్నారు. ఆ యొక్క స్ఫూర్తిని ఆటలు గతంలో ఆటలు చాలా బాగా ఆడేవాళ్ళు పిల్లలు, కానీ ఇప్పుడు ఆ స్ఫూర్తి కొరబడింది. ఫోన్లకి, టీవీలకి, ఇంకా ఇతర దుర్వ్యసనాలకి లోను కావడం వల్ల పిల్లలకు ఆటల యొక్క ఇంపార్టెన్స్ తగ్గిపోయింది, వాళ్ళ యొక్క ఆసక్తి కూడా తగ్గిపోయింది. మళ్ళీ పిల్లలకి ఆ యొక్క ఆ స్థాయిలో పిల్లలకు ఆసక్తి పెంపొందించడానికి, అట్లాగే వాళ్ళ యొక్క ఫిట్నెస్, ఈరోజు పిల్లల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే అమ్మాయిలు అయితే పైన చిన్న బోనం ఎత్తుకోవడానికి కూడా చేతులు వణుకుతున్నాయి. అమ్మాయిల్ని స్కూళ్ళలో బోనాలు అది ఇది ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తే బోనాలు ఎత్తుకోవడానికి కూడా చేతులు వణికే పరిస్థితి వచ్చింది. అంటే ఎందుకంటే పిల్లల ఫిట్నెస్ ఆ స్థాయిలో దిగజారింది కాబట్టి ఎలాగైనా సరే పిల్లల యొక్క ఫిట్నెస్ గతంలో మాదిరిగా ఉండాలి, మంచి స్థాయిలో ఉండాలన్న ఉద్దేశంతో ట్రస్మా ఆలోచించి ఈ మొట్టమొదట మండల్ లెవెల్స్ గేమ్స్ కండక్ట్ చేస్తే వాళ్ళ యొక్క వాళ్ళకు స్ఫూర్తిని ఈ రకమైన స్ఫూర్తిని ఇద్దామని చెప్పి ఆలోచించి అనేక మండలాల్లో ఈ ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మనం ఈ మాక్లూరు ఆలేరు మా సంయుక్తంగా గేమ్స్ నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా పిల్లలు చాలా జాగ్రత్తగా ఆడి ఎలాంటి ఆవేశ కావేశాలకు లోను కాకుండా పీటీలు చెప్పిన విధంగా వాళ్ళ యొక్క గైడెన్స్ ప్రకారం ఆడాలి. గెలిపోవటం సహజం, గెలవడానికి ప్రయత్నం చేయండి. ఓడిపోవడం కూడా మంచిదే, ఓడిపోవడం కూడా మంచిది అనుకోవాలి. రేపు పిల్లలు రాబోయే రోజులు గెలవడానికి తీవ్రమైన తీవ్రమైన కృషితోని గెలవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి పిల్లలు ఎవరు గెలిచిన పిల్లలు, ఓడిపోయిన పిల్లలు ఎవరు కూడా ఓడిపోయిన పిల్లలు పిల్లలు ముఖ్యంగా నిరాశ గురి కావద్దు. ఆటల స్ఫూర్తితోని ఆడి మంచి మీ యొక్క స్కూల్కి, మీ యొక్క పేరెంట్స్కి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. అలాగే మట్టిలో మాణిక్యాలు రాజగౌడు, ముఖ్యంగా district athletic association Rajagoud secretary గారు ఏం చెప్పారంటే, చాలా మంది మట్టిలో మాణిక్యాలు ఉన్నారు సార్, మనం రూరల్లో చాలా మంది పిల్లలు చాలా మంచి మంచి ఆటగాళ్ళు ఉన్నారు, వాళ్ళని మనం వెలికి తీయాలి. మన ముఖ్య ఉద్దేశం సార్. వాళ్ళు మిస్ అవుతున్నారు చాలా మంది, ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్లో మిస్ అవుతున్నారు పిల్లలు, గేమ్స్ మిస్ అవుతున్నారు. మిస్ కావద్దన్న ఉద్దేశంతో మనం ఈ పోటీ నిర్వహిద్దామని చెప్పేసి రాజాగౌడ్ గారు ముందుకు వచ్చారు. దానికి ముఖ్యంగా మా మా గురువు గారు మోహన్ మోహన్ సార్ గారు అన్ని ధైర్యం ఇస్తూ, అన్ని రకాల స్ఫూర్తినిస్తూ, అన్ని రకాల గైడెన్స్ ఇస్తూ ఈరోజు మనం సుమారు ఒక ఆరు ఏడు మండలాల్లో గేమ్స్ పూర్తి చేసుకోగలుగుతాం. ఈ సందర్భంగా నేను పిల్లలు చెప్పే ఉద్దేశం ఏంటంటే, కష్టపడండి, ఆటల పైన మక్కువ పెంచుకోండి. ఆటలాడిన పిల్లలు చదువులో కూడా రాణిస్తారు. మొన్న నితీష్ రెడ్డి ఒక అద్భుతమైన సెంచరీతో మన టెస్ట్ గెలిపించే స్థాయికి తీసుకొచ్చాడు. అంటే ఆయన ఎక్కడి నుంచో రూరల్ నుంచి వచ్చాడు, చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చింది. అట్లా మీరు కూడా, పిల్లలు కూడా, మీలాంటి రూరల్ పిల్లలు కూడా కష్టపడి ఇష్టపడి ప్రాక్టీస్ చేసి మంచి మీరు కూడా నిఖత్ జరీన్ లెక్కను, నితీష్ రెడ్డి లెక్కను పేరు తీసుకొని రావచ్చు. మీ యొక్క పిల్లల తల్లిదండ్రులకు కానీ, స్కూల్కి కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి పేరు తీసుకురావచ్చు. దానికి నాందిగా మీరు ఈ యొక్క పాట ఈ పోటీని నాందిగా భావించి ఇదే స్ఫూర్తితో ముందు ముందు ఇంకా మంచి స్థాయికి వెళ్ళి దేశానికి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. అందరూ కూడా all the best, thank you. ముఖ్యంగా స్కూల్కి, మీ పీటీకి, మీ పేరెంట్స్కి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
అయినటువంటి ఎంఈఓ గారికి, అదేవిధంగా మిగతా అధ్యక్ష కార్యదర్శులు, ట్రస్మా సభ్యులు అందరికీ గుడ్ మార్నింగ్ సార్. యాక్చువల్గా అథ్లెటిక్స్లో ఇనాగ్రల్ అనేది మేము ఎప్పుడు ఎంటర్టైన్ చేయం సార్, ఎందుకంటే పిల్లలకు లేట్ అవుతుంది. అయినా మీరు మీరు ఇచ్చే అవకాశం, మీ బ్లెస్సింగ్స్ అనేటివి మీరు అన్నట్టుగా ఎనిమిది సంవత్సరాల పిల్లలని ఓవరాల్ ఇండియాలో ఒక అథ్లెటిక్స్ మాత్రమే ఎయిట్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసింది సార్. ఇది డిస్ మండల్లోనే కాదు sir, district, state level, national meets కూడా మాకు ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న ఏకైక ఈవెంట్ అథ్లెటిక్స్ సార్. ముఖ్యంగా mother of all games athletics.
ఇది ట్రస్మా మరియు ఒలింపిక్ అసోసియేషన్, అదేవిధంగా ఈనాడు లక్ష్య. ఈనాడు లక్ష్య అనేది India coach Dronacharya awardee Nagepuri Ramesh sir ఎవరైతే ఇప్పుడు ఇండియా టీంకు కోచ్ ఉన్నారో ఆయన మరియు గోపీచంద్, పుల్లెల గోపీచంద్ గారి సంయుక్తంగా మేము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అంతా మేము ఈ కార్యక్రమానికి సెంటర్లు ఉన్నాయి సార్. దాంట్లో భాగంగానే నేను ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అథ్లెటిక్స్ కోచ్ని, ప్లస్ ఈ ఆరు జిల్లాలు ఇన్ఛార్జ్ సార్. సో ఈ ముందు పైలట్ ప్రాజెక్ట్ కింద నిజామాబాద్ జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఇది భూత్ భవిష్యత్ చరిత్రల నాకు తెలిసి ఇండియాలోనే ఫస్ట్ టైం I think. ఎందుకంటే మ్యాక్సిమం ఎక్కడ కూడా లేదు. లేదంటే ఏదైనా ఒక అడుగు అన్నందుకు ఇక్కడ మా ట్రస్మా ఈ ఉన్న అన్ని అధికారులు, మండల అధికారులు, జిల్లా అధ్యక్షులు, కార్యవర్గం అంతా కూడా ఎంతూసియాజం అనేది పిల్లల పైన ఏదో చేయాలని తాపత్రయం వాళ్ళకు ఉన్నప్పటికీ కొన్ని స్టేజ్లలో వాళ్ళ యొక్క పిల్లలకు కానీ వాళ్ళ స్కూల్స్ కి కొంచెము ఇన్వాల్వ్మెంట్ లేదు అనే ఒక గవర్నమెంట్ సెక్టార్లో కొంచెం వెనుకబడిపోతున్నాం అనే ఒక ఫీలింగ్ లో ఉండి వాళ్ళు ఒక వినూత్న స్థితిలో ఈ వినూత్నంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం సార్. ఇది అఫీషియల్లీ ఓవరాల్ స్టేట్ గైడ్లైన్స్ తోటి స్టార్ట్ అయింది సార్. ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ ఇయర్ మన దగ్గర స్టార్ట్ అవుతుంది. ఇదాన్ని next year overall state implementation చేయాలనేదే మా ఆలోచన సార్. దీనికి ఫస్ట్ స్టెప్ వేసినందుకు చరిత్రలో నిజామాబాద్ ట్రస్మా ఉండిపోతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గొప్ప అవకాశంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ మరొకసారి అథ్లెటిక్ అసోసియేషన్ పక్షాన శిరసు వంచి పిల్లల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.